హలో అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు ఒక ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలని చెప్పేసి ఈ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. చాలా రోజుల నుంచి నేను వీడియోస్ చేయటం మానేశాను. చాలామంది కామెంట్ కూడా చేశారనమాట, ఏమక్క వీడియోస్ పెట్టట్లేదు, ఎందుకు, ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి. సో నేను ఏమీ చెప్పలేదు. యాక్చువల్గా ఈరోజు మాట్లాడాలని చెప్పేసి వీడియోస్ నెక్స్ట్ నుంచి నేను ఏం చేయబోతున్నానని చెప్పేసి చెప్పాలని చెప్పి వీడియో ముందుకు వచ్చానమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం హెల్ప్ చేయండి. ఛానల్ కొంచెం ముందుకు మూవ్ ఆన్ అవుతుంది. చాలా రోజుల నుంచి వీడియోస్ పెట్టలేదు కాబట్టి ఛానల్ డల్ అయ్యి ఉంటుంది. సో దానికోసం అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ముఖ్యంగా మీకు చెప్ ఎందుకు చెప్పాలి, ఏం చెప్పాలి అని అనుకుంటున్నానంటే, యాక్చువల్గా టైలరింగ్ ఫీల్డ్ ఏంటంటే ఎక్కువసేపు కూర్చొని ఉండటం, మైండ్కి బాడీకి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, హార్డ్ వర్క్ ఉంటుంది అనమాట. సో నేను దగ్గర దగ్గర ఎయిటీ నైన్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను అనమాట. కుడుతూ ఉన్నాను. ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో eighteen hours above time maximum stitching దగ్గరే ఉండిపోయాను అనమాట. పక్కకి వెళ్తే టైం వేస్ట్ అవుతుందేమో, పక్కకి వెళ్తే పక్కన కాసేపు కూర్చున్నా సరే మనకు టైం పోతుంది, ఒక బ్లౌజ్ కుట్టుకుంటాం కదా, ఒక రూపాయి డబ్బులు వస్తాయి కదా అనే ఆలోచనతో మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం నేను మిషన్ దగ్గరే ఉండిపోయా. సో అది తర్వాత ఎఫెక్ట్ అవుతుందని నాకు తెలియదు, తర్వాత ప్రాబ్లం అవుతుందని నాకు తెలియదు. సో ఆ ప్రాబ్లం ఏంటి, అసలు ఏమైంది, ఎందుకు మానేస్తున్నాను చెప్పేసాను అనిపిస్తుంది, మానేశాను అనమాట. అది ఎందుకు మానేయాల్సింది వచ్చింది, అసలు కారణం ఏంటి, కంప్లీట్గా ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఏంటంటే నాకు డాక్టర్ గారు గైనిక్ దగ్గరికి వెళ్తే మానేయమని అయితే చెప్పేశారనమాట. స్టిచ్చింగ్ అస్సలు దాన్ని మైండ్లోంచి తీసేయి, ఇంత అంటే ఎంత కూడా స్టిచ్చింగ్ ఆలోచనే రాకూడదు నీకు అని చెప్పింది. కారణం ఏంటంటే ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం. ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉన్న ఏ లేడీ అయినా సరే కొంచెం కూల్గా ఉండాలి బాడీ, కొంచెం స్ట్రెస్ ఉండకూడదు, పీస్ఫుల్గా ఉండాలి మైండ్, ఇవన్నీ ఉంటాయి కదా. సో ఏమవుతుందంటే, వెహికల్స్ వెళ్తున్నాయి, డిస్టర్బ్ అవుతుందేమో క్షమించండి. చెప్పేది ఏంటంటే ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం అని చెప్పాను కదా. ఈ స్టిచ్చింగ్ ఫీల్డ్లో ఏంటంటే ఎక్కువ టైం కూర్చొని ఉండటం మూలంగా మనకి తెలియకుండానే మనకు మనం లావ్ అయిపోతాము. ఫస్ట్ కొంతమంది తగ్గుతారు, కొంతమంది లావ్ అవుతారు, మ్యాక్సిమం లావే అవుతారనమాట లేడీస్. కాబట్టి నేను అందులో భాగంగా నేను కూడా లావ్ అయ్యాను బాగా, ఒబేసిటీ అన్నట్టు.
డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం వర్క్ చేస్తారు అని అడిగారు. అడిగితే నేను ఇట్లా స్టిచ్చింగ్ చేసుకుంటాను మేడం అని చెప్పాను. ఎందుకు అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళాను అని అంటే, నేను మామూలుగా పిల్లల కోసం అని చెప్పి ప్లాన్ చేసుకుంటూ హాస్పిటల్స్ తిరుగుతూ ఉన్నానన్నమాట. ఒక్కో డాక్టర్ ఒక్కొక్క రీజన్ చెప్తూ వచ్చారు. ఒక్కొక్క ఆవిడేమో అస్సలు వెయిట్ అనేది అది ప్రా ప్రాబ్లమే కాదు, దాన్ని మీరు మైండ్లోంచి తీసేయండి, మీరు మామూలుగా పీస్ఫుల్గా ఉండండి అని చెప్పారనమాట. ఒక్కొక్క ఆవిడేమో అసలు ఇంతలా ఉంటే ఎలా పుడతారు అని చెప్పేసి అసలు ఒక్కొక్క రకరకాలన్నమాట. అట్లా చెప్తా ఉంటే రీసెంట్గా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళానమాట. ఆ డాక్టర్ గారేమో కన్సీవ్ అయినా కూడా ప్రాబ్లం రావచ్చు, ఒకవేళ కన్సీవ్ అవ్వడమే కష్టం అవుతుంది వెయిట్ ఉన్నప్పుడు, సో వెయిట్ ఫస్ట్ తగ్గాలి, తగ్గాలంటే ఏం చేయాలి, వాకింగు, ప్రాపర్గా డైటు అన్నీ మెయింటైన్ చేసుకోవాలి, ఎక్కువసేపు కూర్చోకూడదు, నువ్వు వర్క్ చేసుకున్నప్పటికీ ప్రతి హాఫ్ అన్ అవర్ కానీ ప్రతి వన్ అవర్ కానీ ఒకసారి లేచి అట్లా చూసుకోవాలి, ఇవన్నీ చెప్తూ వచ్చారనమాట. ఫైనల్గా స్కాన్ చేస్తారు కదా, యూట్రస్ స్కాన్ చేస్తారు కదా, ఆ స్కానింగ్లో ఏమవుతుందంటే లేడీస్కి, అంటే నాకని కాదు ఎవరికైనా సరే, ఎక్కువ టైం కూర్చొని ఉండటం వల్ల యూట్రస్ పైన మన బాడీ వెయిట్ పడిపోయి కొంచెం, అంటే మనం కూర్చొనే ఉంటాం కదా స్టేబుల్గా ఇలాగే, అంటే సాఫ్ట్వేర్స్ కూడా చాలామంది ఉంటారు, అలానే వాళ్ళందరికీ పుట్టట్లేదంటే ఒక్కొక్కరు ఒంటి తీరు ఒక్కొక్కలాగా ఉంటుంది. సో మనం ఎవరిని మనము ఈజీ పాయింట్ ఆఫ్ వ్యూ చేసి మాట్లాడకూడదు. సో నా బాడీ తీరు అదేమో మేబీ. ఆవిడేం చెప్పారంటే కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ అందటం కూడా ప్రాబ్లం, గర్భసంచికి జరగటం కూడా ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే ఎక్కువసేపు కూర్చొని ఉన్నావు, పొట్ట ఉంది, సో మీ నువ్వు మీరేం చేయాలంటే కంప్లీట్గా మిషన్ ఆపేయండి, ఎక్కువ టైం కూర్చోకూడదు, వాకింగ్ చేయాలి, ప్లస్ ఎక్సర్సైజ్లు ఎక్కువ చేయాలి, వెయిట్ తగ్గాలి అని చెప్పారనమాట. ఇంకా మనం ఏం చేస్తాం చెప్పండి, ఖచ్చితంగా మానాల్సిందే, ఎందుకంటే పిల్లలు ఇంపార్టెంట్. ఇప్పటికే నేను చాలా టైం వేస్ట్ చేశాను, చాలా లేట్ చేశాను లైఫ్లో, కొన్ని కొన్ని అనుకున్నవి అనుకున్నట్టుగా జరగలేదు. సో జరిగేంత వరకు వెయిట్ చేద్దాము, మనకు మనము మన పిల్లలకి అన్నం పెట్టుకునే శక్తిని భగవంతుడు ఇచ్చేంత వరకు వెయిట్ చేద్దాము అన్నట్టుగా నేను నెగ్లెక్ట్ చేసేసి కంప్లీట్గా నా వర్క్ మీద నేను ఉండిపోయాను అనమాట. అంటే చాలా డెడికేటెడ్గా నేర్చుకున్నా, చాలా డెడికేటెడ్గానే వర్క్ చేశాను. నాకు ఇచ్చిన ఏ కస్టమర్ని కూడా మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ నేను తృప్తి చెంది సంతృప్తిగా పంపించగలిగాను అనమాట. అంటే అంత హార్డ్ వర్క్ చేశాను. సో ఇప్పుడు ఏమైందంటే నే నేను నేను అది మానలేదంటే నాకు ఇది పోతుంది, పిల్లలు ఇబ్బంది అవుతుంది. సో నేను ఖచ్చితంగా మానుకోవాలి. నేను ఇప్పుడు మానుకొని ఒక వన్ ఇయర్ గ్యాప్ తీసుకున్నంత మాత్రం నాకు నష్టం ఏం లేదు. సో అందుకని చెప్పి నేను గ్యాప్ తీసుకొని ఈ డైట్ ఫాలో అయ్యి ఇదేదో ప్లాన్ చేసుకుందామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకని చెప్పేసి ఇప్పటి నుంచి స్టిచ్చింగ్ వీడియోస్ ఏమి రావు, దయచేసి ఏమనుకోబాకండి. మ్యాక్సిమము నేనైతే చాలా డెడికేటెడ్గా నేర్చుకున్నా, కానీ డాక్టర్ ఒక్క మాట ఆ మాట చెప్పేసరికి ఒక్క సెకండ్ నేను ఏం చేయాలో అర్థం కాల. ఇంకా నెక్స్ట్ నేను ఏం చేయాలి, ఖాళీగా ఉండిపోవాలా, ఖాళీగా ఉంటే టైం ఎలా టైం పాస్ ఎలా అవుతుంది, అసలు టైంని నేను ఎట్లా మ్యాన్ మేనేజ్ చేసుకోవాలి, బోరు కొడుతుందేమో అట్లన్నీ ఆలోచించుకున్నా. ఎందుకంటే నేను ఒక క్షణం కూడా ఖాళీగా ఉండను యాక్చువల్గా. పడుకోవటం, ఏదో టైం పాస్గా వీడియోస్ చూసుకోవటం అట్లా ఏం చెయ్యను. మ్యాక్సిమం మిషన్ దగ్గరే ఉండిపోతా. ఎందుకంటే ఒక రూపాయి మనము ఒక పని ఒక గంట మనం పని చేసుకుంటే ఒక రూపాయి డబ్బులు వస్తాయి. సో మనం సేఫ్గా ఉంటాము అన్నట్టుగా. ఎందుకంటే మనం ఫ్యూచర్లో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ రకరకాలు ఉంటాయి కదా రీజన్స్. సో అందుకని చెప్పేసి నేను కంప్లీట్గా వర్క్ పక్కనే ఉండిపోయినా అనమాట. అంటే నా హెల్త్ చూసుకోలేదు, నేను నేనేమవుతున్నానా అని ఆలోచించుకోలేదు, నేను పిల్లల గురించి ఆలోచించలేదు, ఏం లేదు. ఓన్లీ నేను ఎలా సర్వైవ్ అవ్వాలి, నలుగురిలో ఎలా నిలబడాలి, ఇదొక్కటే ఆలోచించుకుంటా మా వారికి ఏదో నా చేతనైనంతగా హెల్ప్ఫుల్గా ఉండాలని చెప్పేసి కొంచెం అట్లా అట్లా చేశాను. ఫైనల్లీ ఈరోజు స్టాప్ చేయాల్సిన రోజు అనమాట. బట్ ఇప్పుడైతే నేను హ్యాపీయే, నాకేం ప్రాబ్లం లేదు కాబట్టి నేను హ్యాపీగానే దీన్ని క్లోజ్ చేసి నేను నా ఫ్యూచర్ కోసం నాకు ఈ పిల్లలు ఈ వెయిట్ తగ్గటము, ఈ పిల్లల గురించి ఆలోచించటం, ఈ ప్లానింగ్ చేసుకోవాలని చెప్పేసి కంప్లీట్గా అనుకుంటున్నాను. సో అందుకే నేను ఆపేస్ ఆపేసాను అనమాట వీడియోస్. ఈ మధ్య వీడియోస్ కూడా పెట్టండి. అందుకే నేను ఇంకా ఆ మైండ్లోనే ఆలోచించుకుంటూ అసలు ఏమని చెప్పాలి, ఛానల్స్ ఏమో మంచిగా మానిటైజ్ అయ్యి ఉన్నాయి, రెండు ఛానల్స్ మానిటైజేషన్ చేసి పెట్టుకొని అలా వదిలేయలేను, ఏం చేయాలి నెక్స్ట్, ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తానే ఈ ఆలోచనలోనే ఉండిపోయా ఈ మధ్య అంతా. సో ఏదైతే ఏముంది, నాతో మీ మీతో నా జర్నీ అనుకున్నాను, నాతో నేనే మాట్లాడుకొని ఫైనల్లీ ఈ విషయం మీతో చెప్పి ఇప్పటి నుంచి ఏదో ఒక రూపంలో మీ మీ మధ్యకి మీ మధ్యన ఉండి నా టైంని నేను మీతో స్పెండ్ చేయాలని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎంతమందికి నచ్చుతుందో తెలియదు. సో ఎవరైనా ఇంకొక చిన్న పాయింట్ ఏంటంటే, ఎవరైనా సరే స్టిచ్చింగ్ ఫీల్డ్లో ఉన్న లేడీస్, అంటే పిల్లలు ఉన్నా లేకపోయినా ఎవరైనా ఈ ఫీల్డ్లో ఉన్నోళ్ళు మీ హెల్త్ను కూడా మీరు టేక్ కేర్ చేసుకోండి. ఓన్లీ పని ఒక్కటే అనుకొని వదిలేయద్దండి దయచేసి. మీ హెల్త్ కూడా మీకు చాలా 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 ఇంపార్టెంట్. మనం ఇందులో సంపాదించిన ఇంత ఇన్ని రూపాయలైనా సరే మనం హాస్పిటల్కి వెళ్తే ఇంత అయిపోతుంది. కాబట్టి దయచేసి మీరు ఎవరైనా మీ హెల్త్ని టేక్ కేర్ చేసుకుంటానే మీరు ప్రాఫిట్ని జనరేట్ చేసుకోండి తప్ప నాలాగా నెగ్లెక్ట్ చేసి ఆ హెల్త్ ఏముందిలే, ఎక్కడికి పోతుందిలే, మనం చేయగలుగుతున్నాం కదా, ఏదన్నా ఉంటే మన బాడీ మనకు అలారం అదే సైరన్ ఇస్తుంది కదా, అలర్ట్ చేస్తుంది కదా అనుకున్నట్టుగా నెగ్లిజెన్సీగా ఉండనే ఉండొద్దు. దయచేసి ఎవరైనా సరే మీ హెల్త్ని చూసుకుంటా, ఇప్పుడు మీరు స్టిచ్చింగే చేస్తున్నారనుకోండి, ప్రాపర్లీ వాటర్ తీసుకోవటము, డైట్ అంటే టయానికి ఫుడ్ తినటము, పోతే ఒక గంటకు రెండు గంటలకు ఒకసారైనా లేచి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా తిరగటం, ఇలా చేయండి తప్ప ఒక రోబోలాగా ఆ మిషన్ లాగా మనం కూడా మిషన్ ఎక్కడైతే పెడతామో అక్కడే మనం ఉండిపోవడము ఉండిపోవడం నేను చేశాను. అలా ఎవరు చేయొద్దండి దయచేసి. ఈ విషయం ఈ ఈ వీడియో ద్వారా మీకు అది చెప్తున్నా, చూసి తెలుసుకోండి. నాలాంటి ప్రాబ్లమ్స్ ఎవరైనా ఫేస్ చేసినా, లేకుంటే నాలాగా ఎవరైనా పిల్లలు లేక సఫర్ అవుతున్నా ఈ ఫీల్డ్లో ఉండి కామెంట్ చేయండి, తప్పకుండా మనం మాట్లాడుకుందాం. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. స్టిచ్చింగ్ వీడియోస్ అయితే పెట్టానండి. Thank you.